ఏకంగా సిబిఐఏ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద వాళ్ళు చేసిన తప్పు మీద, వాళ్ళు చేసిన అన్యాయం మీద ఏకంగా సిబిఐఏ ఛార్జ్ షీట్ లో వేసింది.
6/2/2026 జగన్ జోగి రమేష్ ఇంటి దగ్గర మీడియా సమక్షంలో లైవ్లో మాట్లాడుతున్న దృశ్యాలు.
నేను అడుగుతా ఉన్నా, ఏకంగా CBI చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఈ మాదిరిగా రాసిన తర్వాత, ఛార్జ్ షీట్ లో ఫైల్ చేసిన తర్వాత పాపం చేసిన వాళ్ళు ఎవరు అని నేను చంద్రబాబు నాయుడు గారిని, కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారి కొడుకు, కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాను.
Please like, subscribe friends. Friends, ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please like, subscribe friends. Friends, ఈ జగన్ మాట్లాడే మాటలు నిజమా అబద్ధమా, ఏదో పదవి కోసం ఈ విధంగా చెబుతున్నాడా, మాట్లాడే మాటలు నిజమా కాదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఎవరిది, ఎవరు పాపం చేసిన వాళ్ళు అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నా.
జోగి రమేష్ ఇంటి దగ్గర జగన్ మీడియా సమక్షంలో మాట్లాడుతున్నాడు, చూడండి ఫ్రెండ్స్.
ఇదే మాదిరిగా నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా. అసలు ఇదే టీటీడీ గీలో ఎవరు చెప్పారండి దీంట్లో జంతువుల కొవ్వు ఉందని, గొడ్డు మాంసం ఉందని, పంది కొవ్వు ఉందని, చేపల నూనె కలిసిందని ఎవరు చెప్పినారు?
జగన్ లైవ్లో మాట్లాడుతున్న దృశ్యాలు జోగి రమేష్ ఇంటి దగ్గర.
సిబిఐ చెప్పిందా? ఎన్డీడీబీ రిపోర్ట్లు చెప్పినాయా? ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు చెప్పినాయా? ఏ ల్యాబ్ రిపోర్ట్లు చెప్పినాయండి? కేవలం చెప్పింది ఎవరు అని అంటే స్వార్థ రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు, స్వార్థ రాజకీయాల కోసం పవన్ కళ్యాణ్, స్వార్థ రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్, స్వార్థ రాజకీయాల కోసం వీళ్ళకు డంకా బజాయిస్తా ఉన్న వీళ్ళ ఎల్లో మీడియా, ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ TV5. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు తప్ప ఇంకా ఎవరైనా చెప్పారా అని అడుగుతా ఉన్నా. అంటే ఒక లేనిది ఒక అబద్ధానికి రెక్కలు కట్టడం, ఆ అబద్ధాలను అబద్ధాలను ప్రచారం చేయడం, ఆ దుష్ప్రచారం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం ఇంతకన్నా హేయమైన పని ఎక్కడైనా ఉంటుందా అని.
జగన్ లైవ్లో మాట్లాడుతున్నాడు. మాట్లాడే మాటలు మీరు సమర్థిస్తున్నారా? సమర్థిస్తే జగన్ మాట్లాడే మాటలు
ఇలాంటి సందర్భంలో సిబిఐ ఇచ్చిన ఈ ఛార్జ్ షీట్ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని ఏమిటి?
నిజమా కాదా
వెంకటేశ్వర స్వామికి లెంపలేసుకోవడం, ప్రజలకు క్షమాపణ చెప్పడం.
మెసేజ్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
అలాంటి పని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయడం లేదు అని చెప్పి, చంద్రబాబు నాయుడు గారికి మనిషి మానవత్వం ఉందా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ మా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం రావాలని గుళ్ళల్లో ప్రార్థనలు చేశారు, గుళ్ళల్లో పూజలు చేశారు.
లైవ్లో మాట్లాడుతున్నాడు మీడియా సమక్షంలో జగను. మీరు చూడండి ఫ్రెండ్స్. జోగి రమేష్ ఇంటి దగ్గర 6/2/2026 తారీఖున మీడియా సమక్షంలో లైవ్లో మాట్లాడుతున్నాడు జగను. మీరు చూడండి ఫ్రెండ్స్.
చంద్రబాబు నాయుడు గారికి దేవుడు జ్ఞానోదయం ఇవ్వాలని, చంద్రబాబు నాయుడు గారిలో మార్పు రావాలని, చంద్రబాబు నాయుడు గారు దేవుణ్ణి అమ్మే పరిస్థితిలోకి రాకుండా ఆయనకు బుద్ధి జ్ఞానం ప్రసాదించమని చెప్పి ఆయనకు, ఆయన కొడుక్కు, ఇంకా ఆయనతో పాటు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా చిప్పు రిపేర్ చేయమని చెప్పి అందరూ కూడా గుళ్ళల్లోకి వెళ్ళి గుళ్ళల్లోకి వెళ్ళి పూజలు కూడా చేశారు. నేను అడుగుతా ఉన్నా, తప్పేముంది అని.
ఒక అబద్ధాన్ని దుష్ప్రచారం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయిలోకి బరితెగించారు అని అంటే సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. ఎక్కడా కూడా సిబిఐ చేసింది తప్పు చంద్రబాబు నాయుడే అని చెప్పి అంతో ఇంతో చెప్తా ఉంది. కానీ ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి గారిని కానీ, వైవి సుబ్బారెడ్డి గారిని కానీ ఎవరిని కూడా తప్పుగా చేశారు అని చెప్పి ఎక్కడా చెప్పడం లేదు. వాళ్ళ క్లీన్ చిట్ ఇచ్చింది. ఎన్డీడీబీ రిపోర్టు క్లియర్గా ఉన్నాయి, ఎన్డీఆర్ఐ రిపోర్టు కూడా క్లియర్గా ఉన్నాయని చెప్పి సిబిఐ ఏకంగా ఛార్జ్ షీట్లో ఫైల్ చేసిన తర్వాత ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఫ్లెక్సీలు కట్టి తప్పుడు ప్రచారం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా, న్యాయమేనా అని అడుగుతా ఉన్నా. అటువంటి ఫ్లెక్సీలు, అటువంటి అన్యాయమైన మాటలు దాంట్లో రాసి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా కూడా ఈ వాస్తవాలన్నీ కూడా చెబుతూ చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా గట్టిగా నిలదీస్తే చంద్రబాబు నాయుడు గారిలో అసహనం వచ్చి ఏ స్థాయిలోకి వెళ్ళిపోయాడు అని అంటే, మొన్న అంబటి రాంబాబు అన్న విషయంలో చూసాం జంగల్ రాజ్ పరిపాలన ఎలా జరిగింది అని. దానికన్నా ముందు విడదల రజనీ గారిని ఏ రకంగా అటాక్ చేసినారో చూసినాం. దానికన్నా అదే రోజు బోళ్ళ బ్రహ్మనాయుడు అన్నను ఏ రకంగా అటాక్ చేసినారో చూసినాం. కొద్దిగా అటు ఇటుగా కాకాని గోవర్ధన్ అన్నని ఏ రకంగా అటాక్ చేసినారో చూసినాం.
జగన్ లైవ్లో మాట్లాడుతున్నాడు. మాట్లాడే మాటలు నిజమా కాదా, నమ్మశక్యమైనయా కాదా, అధికారం కోసమే ఈ మాటలు చెబుతున్నాడా?
వీళ్ళందరినీ అటాక్ చేయడమే కాకుండా జోగి రమేష్ ఇంటికి ఏకంగా జోగి రమేష్ చేసిన తప్పల్లా ఏమీ లేదు.
మెసేజ్ రూపంలో తెలియజేయండి friends. Please like, subscribe friends.
Chandrababu Naidu గారిని, ఆయన కొడుకును, వీళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తూ మీ చిప్పు రిపేర్ చేసుకోండి అయ్యా, ఇంత అన్యాయమైన పని మీరు చేస్తా ఉన్నారు, ఇది ధర్మమేనా అని చెప్పి అడిగాడు.
జగన్ లైవ్లో మాట్లాడుతున్నాడు మీడియా సమక్షంలో జోగి రమేష్ ఇంటి దగ్గర.
అంతకన్నా ఇంకా ఏమి చేసింది అడిగింది కూడా లేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు అసహనం ఏ స్థాయిలోకి వచ్చింది అంటే,
చూడండి ఫ్రెండ్స్, జగన్ మాట్లాడింది నిజమా కాదా, మాట్లాడే మాటలు నిజంగానే మాట్లాడుతున్నాడా, ఏదో మీడియా సమక్షంలో చెబుతున్నాడా?
ఇప్పుడే జోగి రమేష్ ఇల్లు చూసినాం, ఏకంగా యాసిడ్ బాటిల్స్ తో,
జగన్ మాట్లాడే మాట నిజమైతే నిజమని, కాదైతే కాదని మెసేజ్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
పెట్రోల్ బాంబులతో, యాసిడ్ బాటిల్స్ కూడా, ఇన్ఫాక్ట్ బండ పొంగి బంగ ఉబ్బింది.
Please like, subscribe friends. ఇప్పుడు దాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు.
గోడ చూస్తే యాసిడ్ మరకలతో గోడ అంతా ఇదైంది.
అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
యాసిడ్ మరకలతో, పెట్రోల్ బాంబులతో ఏకంగా ఇల్లంతా కూడా డోరు కూడా కాలిపోయి మొత్తం అంతా కూడా చిన్నాభిన్నమైపోయిన పరిస్థితి.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. జగన్ మాట్లాడే మాటలు నిజమా కాదా మీడియా సమక్షంలో
అక్కడే ఎలక్ట్రికల్ ఫ్యాన్ రెగ్యులేటర్ స్విచెస్ అన్ని కూడా ఉన్నాయి.
కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఆ లైట్లు అంటుకొని ఉంటే, ఆ డోర్లు కాలి ఉంటే ఇంట్లో కూడా wooden Furniture మొత్తం కర్టన్స్ అన్ని ఉన్నాయి.
Please like, subscribe friends. Please like, subscribe friends. రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా లేకపోతే నిజంగానే చదువుతున్నాడా జగన్ మీడియా సమక్షంలో మీరే తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇంట్లో రమేష్ వాళ్ళ నాన్న 80 సంవత్సరాల వయసు. ఇంట్లో రమేష్ వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నాడు.
రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా లేదా మీడియా సమక్షంలో తన సొంతగానే మాట్లాడుతున్నాడా అనేది మీరే తెలియజేయండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో.
లేయలేని పరిస్థితి, నడవలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఇంట్లో ఉన్నాడు. హత్యాయత్నం కాదా అని అడుగుతా ఉన్నా నేను. ఇది చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
ప్లీజ్ లైక్, subscribe friends.
కేవలం ఒక బీసీ నాయకుడని, బీసీ నాయకుడుగా ఎదుగుతా ఉన్నాడు అని, బీసీ నాయకుడుగా వాయిస్ ఉంది అని, ఆ బీసీ నాయకుడి వాయిస్ను అణగదొక్కాలి అని చెప్పి దుర్మార్గపు ఆలోచన చేయడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా.
మీడియా సమక్షంలో జగన్ మాట్లాడుతున్న మాటలు మీరు సమర్థిస్తున్నారా?
నేను అడుగుతా ఉన్నా, ఇది ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా.
సమర్థిస్తే మాట్లాడేది కరెక్టేనని, కాకపోతే కాదని మెసేజ్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. జగన్ సొంతగా చదువుతున్నాడా లేకపోతే రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా ఫ్రెండ్స్?
జోగి రమేష్ ఇంట్లో దాడికి జోగి రమేష్ ఇంటి మీద దాడి జరగక మునుపు, అంటే దాదాపుగా రమేష్ ఇంటి మీద దాడి ఎన్ని గంటలకు జరిగింది?
మీరు మెసేజ్ రూపంలో తెలియజేయండి. జగన్ సొంతగా మీడియా సమక్షంలో సొంతగా మాట్లాడుతున్నాడా, రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా?
5ంటికి దాడి జరిగింది. 5ంటికి దాడి జరిగితే ఆ దాడికి సంబంధించి పోలీసులు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ వ్యక్తులు ఏ రకంగా కాన్స్పిరసీ రచించినారు అనే దానికి ఇదిగో చూడండి, ఇది 2 గంటల ప్రాంతంలో తీసిన ఫోటో.
మీరే మీడియా సమక్షంలో జగన్ మాట్లాడే మాటలు రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా లేదా సొంతగానే మాట్లాడుతున్నాడా? జగన్ మాట్లాడే మాటలు నిజమేనా కాదా? నిజమైతే నిజమని, కాదైతే కాదని మెసేజ్ రూపంలో తెలియజేయండి friends.
అంటే ఇదే సర్కిల్లోనే ఇక్కడ
Please like subscribe friends.
DCP Gundam Ramakrishna, Telugu Desam party leader Bommasani Subbarao, CI Ibrahimpatnam Chandrasekhar, వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడే సర్కిల్ దగ్గర రచిస్తా ఉన్నారు.
ఇదిగో script చూసి చదువుతున్నాడు. script చూసి చదువుతున్నాడా లేదా సొంతగా చదువుతున్నాడా జగన్ మీడియా సమక్షంలో? మీరే మెసేజ్ రూపంలో తెలియజేయండి friends. Please like subscribe friends.
A రకంగా హత్య చేయాలి, ఏ రకంగా ఇండ్లును కాల్చేయాలి, ఏ రకంగా వాళ్ళ ప్రాపర్టీ ధ్వంసం చేయాలి, హత్యా ప్రయత్నం ఎలా చేయాలి, పోలీసులు ఎలా సహకరించాలి అని చెప్పి ఏకంగా పోలీసులే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో, నాయకులతో ఈ మాదిరిగా కలిసి 1 గంటకు 2 గంటలకు ఆ ప్రాంతంలో జరిగిన ఘటన ఇది తీస్తా ఉన్నారు.
జోగి రమేష్ ఇంటి దగ్గర మీడియా సమక్షంలో లైవ్లో జగన్ మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్న దృశ్యాలు మీరే చూస్తున్నారు. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. జోగి రమేష్ ఇంటి దగ్గర మీడియా సమక్షంలో లైవ్లో జగన్ మాట్లాడుతున్నాడు. మీరే చూడండి ఫ్రెండ్స్. జగన్ సొంతగా మాట్లాడుతున్నారు, రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా? జగన్ మాట్లాడే మాటలు
ఇది
నిజమేనా కాదా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. జగన్ రాసిన స్క్రిప్ట్ చదువుతున్నాడా లేదా సొంతగా మాట్లాడుతున్నారా మీడియా సమక్షంలో? మీరే తెలియజేయండి ఫ్రెండ్స్. మీరే తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇదే సుబ్బారావు,
మీరే తెలియజేయండి ఫ్రెండ్స్.
చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ ఈ మాదిరిగా కాన్స్పిరసీ రచించి
జగన్ సొంతగా మాట్లాడుతున్నాడా లేదా పక్క వాళ్ళు అందిస్తే స్క్రిప్ట్ చూసి చదువుతున్నాడా? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Please like subscribe friends. Please like subscribe friends. ఈ వీడియోని ఇంక ఇంతటితో ఎండ్ చేస్తున్నా friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends.
ఈ మాదిరిగా కాన్స్పిరసీ రచించి 5 గంటలకు ఆ ప్రాంతంలో ఏకంగా తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా, వీడియో ఫుట్టింగ్ కూడా ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీసులను కూడా వెంటపుచ్చుకొని ఏ రకంగా అందరూ కలిసికట్టుగా ఇక్కడికి వచ్చినారు అనేది వీడియో క్లిప్పింగ్ కూడా ఉంది మన దగ్గర. ఆ దాంట్లో ఈ మాదిరిగా ఈ మనిషి ఫతావుల్లా, ఈ మనిషి ఏకంగా బాటిళ్ళు, యాసిడ్ బాటిళ్ళు, పెట్రోల్ బాటిళ్ళు ఎగరేసుకుంటూ వస్తా ఉన్న ఫోటోలు. ఈ మనిషి విజయవాడకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు. ఈ మనిషి ఏకంగా నిప్పంటించాడు పోలీసుల సమక్షంలోనే.